అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy advocate. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో అక్కడి స్థానిక శాసనసభ్యులైనటువంటి రఘురామకృష్ణంరాజు R R R ఆయన ఆధ్వర్యంలో ఈరోజు ప్రతీకార దినోత్సవం అనే ఒక కార్యక్రమం జరుగుతున్నట్లు మనకు వివిధ మాధ్యమాల ద్వారా తెలుస్తుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆయన మాటల్లోనే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున ఆ రోజున వైసీపీ ప్రభుత్వం రఘురామకృష్ణంరాజు గారిపై రాజద్రోహం ఒక కేసు పెట్టి ఆయనను సిఐడి ద్వారా అరెస్టు చేయించి తర్వాత ఏం చేసిండ్రు అవన్నీ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఆ క్రమంలో భారత అత్యున్నత న్యాయస్థానం కలగజేసుకొని అలాగే ఏం జరిగినాయి ఆ పరిణామాలు అవన్నీ అందరికీ తెలుసు. కానీ ఈరోజు ఆయన కూటమి తరపున ఆ ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలిచి తర్వాత కూటమి వారు ఆయన ఒక సముచిత స్థానం అయితే కల్పించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో డిప్యూటీ శాసనసభాధిపతిగా కల్పించారు. ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఆయన ఒక సంకేతం ఇచ్చారు. అందరూ కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఉండికి రండి, మనం ఈరోజు ఒక ప్రతీకార దినోత్సవం చేయించుకుందాము. ఆ రోజు ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి నన్ను వేధించారో వాళ్ళందరికీ ఒక గుణపాఠంగా చట్టపరిధిలో ఈ కార్యక్రమం చేసుకుందాము అని చెప్పినట్లు మనకు అర్థమవుతుంది. ఏదైనప్పటికీ ఈ ప్రతీకార దినోత్సవం అయితే మనకు ఈరోజు ఒక ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటిదాకా అట్లాంటి కార్యక్రమం మనం చూడలేదు. ఈరోజు నిర్వహిస్తున్నంటే ఒక ఎట్లయినా ఒక ప్రత్యేక కార్యక్రమంగా మనం భావించవచ్చు. ధన్యవాదాలు.